నైట్ నుంచి మార్నింగ్ వరకు కూడా అక్కడే ఉన్నారు సార్. అదేవిధంగా సార్, రైల్వే స్టేషన్, ప్రతి స్టేషన్లో జరిగినప్పుడు ఒక కామన్ గ్రూప్ లాగా ఏర్పాటు చేసి ఇంకా కొద్దిగా బెటర్గా ఏమైనా ఉంటుంది సార్.
మీకు లోకల్గా ఏమన్నా చేస్తారో మా డిస్ట్రిక్ట్స్లో కమాండ్ కంట్రోల్ ఉంటుంది.
Sir
ఆ నెంబర్కి మీరు షేర్ చేయగలిగితే, సో ఏదైనా ఇన్సిడెంట్ జరిగిన వెంటనే మీరు మా ఓకేనా?
sir sir sir
so ఆ మెకానిజం బెటర్. మీరు ఒకసారి స్టార్ట్ చేస్తే, అంటే కమాండ్ కంట్రోల్ అసలు ఎక్కడ పెట్టుకోరా మీరు?
సార్ ఉంది సార్, గుంటకల్లో ఉంటుంది సార్ కమాండ్ కంట్రోల్.
గుంతకల్లో మాత్రమే.
అవును
సో ఆ నెంబర్ కూడా మాకు ఒకసారి షేర్ చేయండి.
సార్.
సో రెండు కమాండ్ కంట్రోల్స్ కలిసి పనిచేస్తే కొంచెం క్విక్గా రియాక్షన్ ఉంటుంది.
సార్, క్లూ టీమ్ తొందరగా రావడం వల్ల ఫింగర్ ప్రింట్స్ని అప్లోడ్ చేసి ఇన్వాల్వ్ అయినటువంటి అఫెండర్లని ఫైండ్ అవుట్ చేయడం sir. Cyber, thank you sir, thank you.
GRP
Sir, good afternoon. Inspector చెప్పినట్లు night coordination sir, night beats ఏవైతే ఉన్నాయో జిఆర్ టీమ్స్ నుంచి ఉన్న ఆల్ లెవెల్ ఆఫ్ ఆఫీసర్స్, మీ స్టేషన్ లెవెల్లో అయి ఉండొచ్చు, సర్కిల్ లెవెల్లో అయి ఉండొచ్చు, sub coordination we can work out sir. తర్వాత మాకు CC
రెండు స్టేషన్స్ మళ్ళా కుప్పం
ఓకే సార్, చెక్ చేస్తాం సార్ ఈరోజు.
sir, even that is not working now sir. కుప్పంలో బయట ఉన్న ఒకటి కూడా ఇప్పుడు వర్కింగ్.
బయట
ఏదైతే ఎంటర్ అవుతుందో రోడ్, అక్కడ ఎంట్రన్స్ ఉన్నాయి సార్, స్టేషన్ బయట.
స్టేషన్ బయట ఏమన్నా చూడగలమా?
ప్లాన్ చేస్తాం.
లోకల్
రైల్వే స్టేషన్ ఒకటే లేదు సార్. మళ్ళా ఊర్లో పట్టలేదు కేవలం పెట్టించాను సార్.
ఊర్లో ఊర్లో
ఊళ్ళో కాదు మేడం.
ప్లీజ్ సార్, మేము
అక్కడ కూడా కడా ప్రపోజల్ పెట్టలేదు ఎక్కడ.
సార్.
కడా ప్రపోజల్ ఉంది కదా, అంటే స్టేషన్స్ కవర్ అయ్యేటప్పుడు ఎక్కడ పెట్టుకోరు రైల్వే స్టేషన్?
ఉంది. లేదు సార్.
ఒకసారి మాట్లాడి ఒకసారి మాట్లాడి మెయిన్ స్టేషన్స్ ఏవైతే కవర్ అయ్యేటట్టు, మనకి ఇంటర్ స్టేట్ బోర్డర్ ఉంది కదా కొంచెం.
అలాగే అలాగే. ప్లీజ్.
ఈ ఇయర్ 15th ఏప్రిల్లో నైట్ 7:45 టైంలో అయింది. సో ఆ ఏరియాలో కొంచెం ఓపెన్ డ్రింకింగ్ డ్రైవ్ ఉంది.
అయితే లేదు, కంప్లైంట్ అయితే లేదు సార్ మాకు.
సింగిల్
ఏం లేదు మేడం, ఏం లేదు.
కంప్లైంట్.
అంటే
ఏం లేదు మేడం, ఏం లేదు.
అంటే సార్, యాక్చువల్గా అది ఆర్పిఎఫ్ వాళ్ళు రిజిస్టర్ చేస్తారు.
కాదు మేడం, నోటీస్లో కూడా లేదు మేడం ఇట్లా ఫ్లోట్ పెండింగ్ గురించి.
ఎస్ సార్, ఈ ఇన్ఫర్మేషన్ షేరింగ్ కూడా will take care sir immediately.
Please please madam, please.
అది మేడం, తమరు చెప్పినట్టు ఓపెన్ డ్రింకింగ్ మీద ఎక్కువ దృష్టి.
And Kuppam sir, మాకు రైల్వే స్టేషన్ వచ్చి మొబిలైజ్ చేస్తూ, ట్రైన్లో మూవ్మెంట్ చేస్తూ ఎక్స్టార్షన్ లాంటి వాటికి పాల్పడుతున్నారు సార్. దాని మీద కూడా we request for local police help for watch.
ఇది మనకి బెంగళూరు నుంచి కూడా సూపరింటెండెంట్ ఇంజనీర్ వీళ్ళు లెటర్స్ రాయడం జరిగింది.
అలాగే Please sir.
Especially ఆ ఏరియాలో ట్రాన్స్జెండర్స్ ప్రాబ్లం బయట కాదు, లోపలే, అంటే బయట నుంచి వస్తున్నారు, నియర్ బై విలేజెస్ నుంచి వస్తున్నారని చెప్పేసి transgenders అని చెప్పి.
బయట నుంచి వస్తున్నారు సార్. అవును సార్, మంజుల గారు, మేడం గారు చెప్పింది. Please, very good, we take it.
అక్యూజ్డ్తో interrogate చేస్తున్నప్పుడు మాకు తెలిసింది ఏంటంటే సార్, మనకి చిత్తూరు డిస్ట్రిక్ట్లో సిద్దంపల్లి కానీ, బొమ్మ సముద్రం కానీ, ఇలాంటి కొన్ని రైల్వే స్టేషన్స్లో ఈ హోమ్ సిగ్నల్స్ అన్నది కొంచెం నిర్మానుష్యంగా ఉన్నటువంటి ఏరియాస్లో, బుషెస్ ఎక్కువ ఉన్నటువంటి ఏరియాస్లో ఉంది సార్. అక్కడ random law and order odd time.